అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. నాయుడుపేట పట్టణం స్వర్ణముఖి నదీ తీరాన ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఎప్పుడో పూర్వకాలం కట్టించిన గుళ్ళు, మసీదులు, చర్చిలు అసలు ఎంతో కులమతాలకు అతీతంగా ఎంతో బాగుంటారు. అలాంటి ప్రశాంతమైన వాతావరణంలో ఒకడు ఒక పొట్టోడు అనమాట. చూడటానికి పొట్టిగా ఉన్నాడు, సన్నగా ఉన్నాడు. అక్కడే ఉంటా, ఇళ్ల మధ్యలోనే ఉంటా ఆడవాళ్ళని భయభ్రాంతుల్ని చేసేస్తున్నాడు గత కొద్ది సంవత్సరాల నుంచి. బయటికి ఆడవాళ్ళు వెళ్ళాలంటే ఒంటరిగా మెడల్లో ఈ బైక్లో పోతా ఏంటి కర్చీఫ్ కట్టుకుంటాడు, హెల్మెట్ పెట్టుకుంటాడు, పోతా పోతానే పెరికేస్తాడు. ఇక ఆవిడ పడిపోని, కింద పడిని, మూతి పగలని, ఇంకా వాడికి అనవసరం, వాడికి చైన్ కావాలి, తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ విధంగా మంచి సెంటర్లో కూడా అలాగే చేస్తున్నాడు. ఇక ఒక్కళ్ళే కానీ ఒక సందుల్లో ఉంటాయి చిన్న సన్న స్ట్రీట్లో, అలాగే వెళ్ళాలన్నా కూడా భయపడిపోతున్నారు. బస్ స్టాండ్లో బస్సు కోసం బస్సు ఎక్కుతుంటారు లేడీసు. వాళ్ళు ఏ కాడికి ముందు పోవాలి, సీట్లో కూర్చోవాలి, సీటు దొరకాలని చెప్పేసి ఎడావుల్లో ఉంటారు. వీడు రెండో కంటికి తెలియకుండా కట్ చేసేస్తాడు. ఇక వాళ్ళు సీటు దొరికి లోపల సీట్లో కూర్చొని తర్వాత లబో దిబో కొట్టుకుంటుంటారు. అట్లా ఎన్నోనండి వందల కేసులు ఆ విధంగా చేశాడు. వాళ్ళ మధ్యలోనే ఉంటా, అక్కడే ఉంటా, ఏమీ తెలియనట్టుగా అసలు పోలీసు వాళ్ళని ముప్ప తిప్పలు పెట్టాడు గత కొద్ది సంవత్సరాల నుంచి. ఆడవాళ్ళు పొద్దున్నే ఇంటి ముందు ముగ్గేసుకోవాలన్నా భయం. ఆ మార్నింగే వచ్చేది ముగ్గులేసుకునే వాళ్ళు ఎన్నో పోయినాయి. అట్లాగా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు భార్య భర్తలు వెళ్తున్నా కూడా తెంపేసుకొని వెళ్ళిపోతాడు. అట్లా ఎంత మందినో ఆ విధంగా భయభ్రాంతులు చేసేసాడు. ఆఖరికి వలేసి పట్టారు వాడిని. ఇక చూస్తానికి సన్నగా పొట్టిగా ఉన్నాడు. వాడి వల్ల ఎంతమంది ఆడవాళ్ళు వాకింగ్కి పోవటానికి మానుకున్నారు, ఒంటరిగా ఎక్కడికన్నా బజార్ వెళ్ళాలన్నా మానుకున్నారు. ఇంకా అన్నీ తీసి ఇంట్లో పెట్టేసి పోవాలి, ఆ విధంగా అయిపోయారు. భయం భయం పుట్టించాడు ఆడవాళ్ళకి.
వాడు దొరికాడండి, వలేసి పట్టారు. వాడి ఫోటో కూడా పెడతాను చూడండి. ఇక రెండో వాడికి భయం రావాలి. వాడు అక్కడే ఉంటా, నాయుడుపేట వాడే, అక్కడ దగ్గరలో వాడే, పొగ్గొట్టమని ఒకటి ఉందండి పేట, అక్కడ ఉంటా. వాడు ఇంత ఘాతుకానికి దిగాడంటే వాడు ఇక వాడిని ఏం చేయాలి, వాడికి వణుకు పుట్టాలి. రెండో వాడు ఇలా చెయ్యాలంటే ఎక్కడో బయట నుంచి వచ్చి చేసేవాళ్ళు అది వేరు. ఇక్కడ ఉంటా, మనుషుల్లో ఉంటా, నెంబర్ ప్లేట్ కూడా ఉండదు. బైక్ దోలటంలో సిద్ధహస్తుడు. ఇంకా పడిపోయి మా ఇంటి ముందేనండి ఒక ఆవిడ పోతా ఉంది, చైన్ లాగేసుకున్నాడు, పాపం కింద పడిపోయింది. అందరూ ఆమె పడిపోయింది అనుకుంటున్నారు, ఇటు చైన్ లాగేసుకొని వెళ్ళిపోతున్నాడు. ఈమె తెప్పరిల్లుకొని లేచి దో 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 అంటుంది. ఏంటమ్మా ఏంది ఏంది ఏమైంది అని అంటే దొంగ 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 అంటుంది. తర్వాత ఇక ఎవరు నన్ను చూస్తారు, ఎన్నో బైకులు పోతున్నాయి, వెళ్ళిపోయాడు. అట్లా రెండు జరిగినాయండి. ఒక ఆవిడ లెక్చరరు, ఆవిడ స్కూల్ కాలేజీ బస్ దిగి వెళ్తుంది. వెళ్తుంటే ఆవిడది కూడా పాపం మెయిన్ రోడ్లో దిగింది, లోపలికి వెళ్తుంది అనమాట. వెళ్తుంటే వెనక మాలుగా వచ్చేసాడు, కాపు కాసుకొని ఎక్కడున్నాడో. ఇక టప్పును తెంపేసుకొని పుస్తెలతాడు, నల్లపూసల గొలుసు తెంపేసుకొని వెళ్ళిపోయాడు. ఎంత భయభ్రాంతులను చేస్తున్నాడండి అలాంటి వాడు చిక్కాడు. ఇక రెండో వాడికి భయం ఉండాలి. ఇట్లాగా ఇక్కడే కాదండి, చాలా చోట్ల జరుగుతున్నాయి. ఆడవాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ గొలుసు ఏమో కానీ మెడలు తెగిపోతున్నాయి. ఇక అది గట్టిగా ఉంటే మాత్రం అది తెగక కింద పడిపోతున్నారు. కింద పడి తలలు పగిలి, ఈ మొహం పగిలి, రక్తాలు గారి ఎంత బాధపడుతున్నారు. చైన్ పోయేది కాక మళ్ళీ శారీరకంగా కూడా రక్తగాయాలు అవుతున్నాయి. అలాగా ఉంటారు. చాలా జాగ్రత్తగా ఆడవాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలండి. మరి వాకింగ్కి వెళ్ళేటప్పుడు కూడా అన్నీ తీసేసి వెళ్ళాలి, వేసుకోకూడదు. ఇక్కడంటే ఇలా ఏం జరగవులే ప్రశాంతమైన అనుకుంటుంటారు. కానీ వాడు గత కొన్ని సంవత్సరాల మించి ఆ విధంగా భయభ్రాంతులను చేశాడండి. వాడు ఎట్టకేలకి చిక్కాడు, అందరూ సంతోషించారు. ఇంకా వాడిని అసలు కఠినంగా శిక్షించాలి. ఇంకొకడికి చెయ్యాలంటే భయం పుట్టాలి, ఆ విధంగా ఉండాలండి. అట్లా ఉంటేనే రెండో వాడికి భయం వచ్చిద్ది. ఎంతమంది గోష్ట, ఎంతమంది తాళిబొట్లు తెంపుకొని పోయాడు దుర్మార్గుడు. అలాంటి వాడిని అస్సలు వదలకూడదు. చాలా అసలు ఎస్ఐ గారు, కానిస్టేబుల్ అందరూ కూడా ఎంతో చాకచక్యంగా వాడిని పట్టుకున్నారు. ఇక వాడిని అసలు బయటికి కూడా రానియకూడదు అని కోరుకుంటున్నానండి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి.
మహిళలు. ఎందుకంటే అది పోయేది కాకుండా ఎంతోమంది కింద పడి దెబ్బలు తగులుతున్నాయి. వాళ్ళకి అవన్నీ పట్టవు. వాళ్ళకి కావాల్సింది బంగారం చైను. కష్టపడతాం చేతగాక ఎదవలు ఈ పనులకు దిగుతారు. మహిళలందరూ జాగ్రత్తగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నానండి. అందరికీ నమస్కారం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.